హలో అందరికీ. వెజిటేబుల్స్ అండి. నేను ప్రతి మంగళవారం ఇక్కడ మాకైతే మార్కెట్ ఉంటుంది. నేనైతే వీక్లీ వన్స్ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చుకుంటాను. వారానికి సరిపడే వెజిటేబుల్స్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే మంగళవారం ఇక్కడ మార్కెట్ ఉంటుంది మాకు, చాలా ఫ్రెష్గా వస్తాయి వెజిటేబుల్స్. అందుకే అదే రోజు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ముందుగా అయితే మార్కెట్కి వెళ్ళి అన్నీ కూరగాయలు అయితే తీసుకొచ్చుకొని కింద అయితే పోసేసాను. అన్నీ కవర్లో ఇస్తారు కదా, దాదాపు సంచిలోనే తెచ్చుకుంటాను. కాకపోతే కవర్లో ఇచ్చిన అన్ని కింద వేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చాలా మట్టిలోనే అమ్ముతున్నారు వెజిటేబుల్స్ అని చెప్పేసి నేనైతే నీట్గా బకెట్ వాటర్లో అయితే తీసుకొచ్చుకొని అందులో తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కడిగి పెట్టేసుకుంటాను. ఫస్ట్ టమాటాలు అయితే అన్నీ బకెట్లో వేసి కడిగి ఒక డబ్బాలో అయితే తీసుకున్నాను. ఇలా అండి, కడిగేటప్పుడే కొన్ని మనం తెలియకుండా ఏరే తీసుకొచ్చుకుంటాం కానీ కొన్ని తెలియకుండా వస్తాయి కదా, ఖరాబ్ అయిన కాయలన్నీ ముందే తీసి పడేస్తాను, వాటితో ఉంచాను. చూసి అలా నీట్గా కడిగి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కూడా అంతే, అన్నీ బకెట్లో వేసి కడిగి పెట్టుకుంటాను. కడిగి పెట్టుకున్న తర్వాత వాటి తొడమలు ఉంటాయి కదా, తొడమలు కూడా అన్నీ తీస్తాను. తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. తొడమలు ఉంటే అవి పాడైపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఎండిపోయిన తర్వాత సరిగా తొడిమలు తీయడానికి కూడా రావు కదా, అందుకే ముందుగానే అన్నీ తీసి పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇక నేను తెచ్చిన కూరగాయలన్నీ అలా డబ్బాలో అయితే మంచి మంచి అన్నీ డబ్బాలో వేసి పెట్టుకుంటాను. ఖరాబ్ అయినవి అన్నీ తీసి బయట పడేస్తాను. వెజిటేబుల్స్ తెచ్చిన రోజే మంచిగా ఉంచుతాను. నెక్స్ట్ నేను తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ అలా డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటాను. ఆ రోజైతే బెండకాయలు కూడా తీసుకొచ్చాను. బెండకాయ, చిక్కుడుకాయ, టమాటా, పచ్చిమిర్చి ఇలా 1 వీక్కి సరిపడా అయితే కూరగాయలు అయితే తెచ్చిపెట్టుకున్నాను. మళ్ళీ మధ్యలో వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకోవడం అంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అంటే చాలా ఇబ్బంది అవుతుందని 1 వీక్ సరిపడా తెచ్చుకుంటాను. నెక్స్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర అయితే చాలా తక్కువ రేటుకి ఇస్తారు ప్రతి మంగళవారం. అందుకే ఆ రోజే తీసుకొచ్చుకొని అలా డబ్బాలో అయితే పెట్టనండి. డబ్బాలో పెడితే ఖరాబ్ అవుతుందని చెప్పి అలా కవర్లో అయితే ఫ్రెష్గా సుంచి అయితే అలా కవర్లో అయితే పెట్టుకుంటాను నీట్గా. 1 వీక్ వరకు అసలు ఖరాబ్ అవ్వకుండా అలాగే ఉంటుంది. అలా కవర్లో పెట్టి గట్టిగా ముడి వేసుకోవాలి. ముడి వేసుకుంటే ఖరాబ్ కాకుండా అలాగే ఉంటుంది 1 వీక్ వరకు. ఇలా అయితే అన్ని వెజిటేబుల్స్ అయితే ఫ్రెష్గా డబ్బాలో వేసి పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత అన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని సర్దుకుంటానన్నీ. మంగళవారం అయితే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. మళ్ళీ నేను లేట్గానే వెళ్తాను వెజిటేబుల్స్ కోసం. పడుకునేసరికి అన్నీ సర్ది ఫ్రిడ్జ్లో పెట్టుకునేసరికి 10:30 అలా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.